పోలీస్ కానిస్టేబుల్ గారు హైవేలో వెళ్తుంటే మెల్లగా మెల్లగా.
కట్ చేస్తే నన్ను ఏమంటావు? నీకు తీస్తుంటే మంచిగా.
ఎగిరేస్తావా? ఎగిరే నీ చేతి మీద స్వేచ్ఛనిచ్చినావా? ఇంకోటి చచ్చిపోయింది పాపం ఇక్కడ.
చనిపోయింది పాపం.
చనిపోయిందా అది?
చనిపోయింది.
బతికింది.
బతికిందా?
ఒక్క నిమిషం ఇచ్చి.
బాటిల్ నీళ్ళు తెద్దామా?
పాపం.
పైన.
ఇట్లా పొలంలో ఉన్నాయి చూడు నీళ్ళు.
పొలంలో లేవు.
బాటిల్దేనా? బండిలో బాటిల్ తీసుకురా.
ఆడికే పోయి ఆడికే పోయి.
ఆడికే పోదాంలే, ఎట్లా ఆడికే వెళ్తున్నాము.
బాబు.
ఇది అదేనా? ఏం పిట్ట ఇది?
ఈ చెట్లు పడతాయి ఆ పిట్ట.
వడ్రంగి పిట్ట అదేనా? దానికి అదృష్టం ఉంది, మన కంట్లో పడింది. ఈ పిట్ట కోసం నేను నీళ్ళు దాచిపెట్టినట్టు నేనే పట్టుకొచ్చినాను.
బాటిల్ కూడా ఉంది ఇంకోటి.
ఇంకోటి ఉంది.
ఏయ్ నోరు తెరు.
తాగుతుంది ఇక.
ఎడ పడుతున్నాయన్న పట్టట్లే.
ఆహా, అవునులే కానీ మరి అది నోరు తెరవట్లేదు.
అది పట్టుకోనా? నోరు తెరవనా?
ఏం లేదు.
అని అమ్మో కండలు పొరగాలి. అమ్మో ఆగా ఏం కాలేదు. పట్టునా? ఇది పెట్టినా? స్లో స్లో మెల్లగా.
ఇది అదే అన్న, కింగ్ ఫిషర్ పేరు మీద ఉంటుంది పిట్ట ఇదే. మంచిగా చూపి. నువ్వు చల్లగా ఉండాలమ్మా.
ఎవరు?
ఆగ, ఆగండి, ఆగండి.
మిత్రులకు శుభోదయం. మన పొలాలకు రక్షణగా ప్రమాదకరమైన వలలు ఇవి కట్టడం వల్ల పక్షులు అందులో పడి ప్రాణాలు కోల్పోతున్నాయి.